హలో, మీ పేరు?
శ్రీనిధి.
మీ పేరు?
మేఘ్నా.
ఏం చేస్తున్నారు ప్రెసెంట్?
కోచింగ్ తీసుకుంటున్నా.
మీరు?
నేను జాబ్ చేస్తున్నా.
జాబ్ చేస్తారు. ఏ జాబ్?
ఇన్ టచ్‌లో.
ఓకే, ఐటీనా?
Non IT.
Non IT. Okay fine. కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను చెప్పండి. Okay fine. Okay, ఇప్పుడు వ్యాలంటైన్స్ డే వస్తుంది కదా ప్రెసెంట్. వ్యాలంటైన్స్ డే అంటే ఏంటి?
లవర్స్ డే అని అంటారు. అంతే నాకు.
లవర్స్ డే అంటే వ్యాలంటైన్స్ డే అన్న ఒకటే కదా, అంటే ఏంటి అని ఐడియా లేదు.
ఏమో నాకైతే అవన్నీ ఐడియా లేదు.
మీరు అండి?
సేమ్ లవర్స్ ఆ డే కలుసుకొని గిఫ్ట్స్ ఏమైనా ఉంటే ఇచ్చుకొని, కేక్స్ అవి కట్ చేస్తూ ఉంటారు. సెలబ్రేట్ చేసుకుంటారు.
అంతే.
అంతే.
అంటే ఈ వ్యాలంటైన్ అనే వర్డ్ ఎలా వచ్చింది ఏమన్నా తెలిసే ఐడియా ఉందా?
అప్పుడెప్పుడో ఎవరో గ్రీక్ అతను వాళ్ళ లవర్ పేరు సంథింగ్ వాలంటైన్. సో, దాని సందర్భంగా feb 14 సెలబ్రేట్ చేస్తారని తెలిసింది.
అంతేనా మీరు కూడా?
అంతే.
సరే అండి. మీరు సింగిలా కమిటెడా?
సింగిలే.
మీరు సింగిలా?
సింగిల్.
కానీ గర్ల్స్ చాలామంది కమిటెడ్ అయినా కానీ సింగిల్ అని చెప్తారు అని ఒక టాక్ ఉంది, ఎంతవరకు కరెక్ట్ అది?
మేబీ చెప్పుండొచ్చు. కొంతమందయితే అలాగే ఉన్నారు. ఈ జనరేషన్‌లో అయితే.
అంతే.
సరే. వ్యాలంటైన్స్ డే అన్నాక 7 డేస్ ఉంటాయి. Rose day, hug day, kiss day, promise day అలాంటివన్నీ. ఈ 7 డేస్లో మీకు ఏ డే అంటే ఇష్టం?
నాకు
టెడ్డీ డే ఉంది, చాక్లెట్ డే.
చాక్లేట్ డే ఇష్టం నాకు.
చాక్లెట్ డే. మీకు 7 డేస్లో ఏ డే ఇష్టం లేదా?
లేదు.
Hug day, propose day, rose day, ఏ డే ఇష్టం లేదు?
లేదు.
ఎందుకని తెలుసుకోవచ్చా?
అలానేం కాదు. ఇష్టం లేదంటే ఇప్పుడు ఆ డేనే చేస్తేనే చేసామని ఉండదు కదా! ఇప్పుడు అప్పుడే వస్తేనే అదే చేయాలని లేదు కదా! ఆ ఫీలింగ్ వస్తే ఎప్పుడైనా రావచ్చు.
సరే.
సో, అప్పుడే చేయాలని లేదు కదా!
ఇన్ కేస్ మీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అనుకోండి, వ్యాలంటైన్స్ డే రోజు ఒక మూవీ చూడాలనుకుంటే ఏ మూవీ చూస్తారు మీరు మీ బాయ్ ఫ్రెండ్తో కలిసి?
ఏమో దాని గురించి నేనెప్పుడు ఆలోచించలే.
ఏమనుకో మీరు? Any one movie
మూవీకేం వెళ్ళం.
వెళ్ళరు.
ఎళ్తే టెంపుల్‌కెళ్తాం అంతే ఒకవేళ.
టెంపుల్కి వెళ్తారా? ఇన్ కేస్ మూవీ టెంపుల్కి okay fine, in case movie చూడాలను
హ్మ్. లే లేదు.
లేదా? ఇప్పుడు అబ్బాయిలు అమ్మాయిలు ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో ఎవరు ఎక్కువ జెన్యున్గా ఉన్నారు? అబ్బాయిలు ఉన్నారా అమ్మాయిలు ఉన్నారా?
Maybe boys.
Boys ఉన్నారు.
హ్మ్.
మీరేమంటారు?
బాయ్సే.
బాయ్స్. ఎందుకు గర్ల్స్ జెన్యున్గా లేరంటారు?
ఎందుకు అంటే లాయల్టీ లేదు గర్ల్స్‌లో చాలా వరకైతే. బాయ్స్‌కైతే ఉంది.
నిజమే. వాళ్ళు చూపించే అంత ఇది గర్ల్స్ దగ్గర ఏం కనిపించట్లేదు ఈ మధ్య దాంట్లో.
love అప్పుడు జనరేషన్కి, మన పేరెంట్స్ ఉన్న జనరేషన్కి, ఇప్పుడు జనరేషన్కి ఏ love బెస్ట్ అంటారు? డిఫరెన్స్ ఏమంటారు ఆ జనరేషన్కి ఈ జనరేషన్కి?
వాళ్ళదే బెస్ట్. వాళ్ళకి ఒక కమిట్మెంట్ ఉంటది.
డిఫరెన్స్ ఏమన్నా లిటిల్
లవ్‌లో కమిట్మెంట్, లాయల్టీ అన్నీ ఉంటది. ఇక్కడ దాంట్లో కనిపించట్లేదు. అయితే బాయ్‌లో ఉంటది, లేదంటే గర్ల్‌లో ఉంటది. ఒక్కళ్ళ దగ్గరే ఉంటది. ఇద్దరి దగ్గర
సేమ్.
సేమ్ అంటారా?
అంతే. అంటే అప్పుడు కాలమే బావుండేది. ప్యూర్ ఉండేదప్పుడు.
ఒక అబ్బాయి అయితే ఒక అమ్మాయిని చూడగానే అమ్మాయి చూసి నవ్వింది అనుకో, అబ్బాయి అండి అంటే నేను అమ్మాయిని love చేస్తున్నా, అమ్మాయి నన్ను love చేస్తున్నా అని ఫీల్ అవుతాడు. అదే అమ్మాయి ఇద్దరు ముగ్గురిని love చేసినా కానీ ఎక్స్ప్రెస్ చేయదు, ఎందుకు ఇంకా సింగిల్ సింగిల్ అని చెప్పుకుంటారు, ఎందుకు అనుకోవచ్చు?
నాకు తెలీదు. నేను ఆ రిలేషన్‌లో లేను.
తెలీదు, నాకు కూడా ఐడియా లేదు.
మీకు తెలియదు అంటారా? సరే ఒక అమ్మాయిని ఇంప్రెస్ చేయాలంటే ఆ అబ్బాయి ఏం చేయాలి?
అది అమ్మాయి బట్టి డిపెండ్ అయి ఉంటది. ఒక్కొక్క అమ్మాయికి ఒక్కొక్కటి ఉంటది. తన ఇష్టం మీద ఉంటది.
ఓకే, అంతేనా?
అంతే. జెన్యూన్ ఉండాలి. ఎట్లా ఉన్నా గూడా. హ్మ్.
ఫైనల్గా ఇప్పుడు ఫిబ్రవరి 14కి ఇద్దరు సింగిల్ అన్నారు కాబట్టి ఒక అబ్బాయి స్ట్రేంజర్ వచ్చి ప్రపోజ్ చేస్తే మీ రియాక్షన్ ఏంటి?
లేదు, చేయరులే. నేనిక్కడ ఉండనప్పుడు. <chuckles> నేనిక్కడ ఉండను.
హైదరాబాద్లో వెళ్ళిపోతారా?
ఆ! అంటే హైదరాబాద్‌లో ఉండను.
Not interested.
Not interested అని చెప్తారు.
అంతే.
సపోజ్ మీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్సా?
కజిన్స్. హ్మ్.
కజిన్సా?
Cousins.
Okay, cousins, okay fine. ఇద్దరు కజిన్స్ మీకు తెలియకుండా ఒకే అబ్బాయిని love చేశారనుకో, ఇన్ కేస్ ఇద్దరిలో ఎవరు సాక్రిఫైస్ అవుతారు? అబ్బాయిని సాక్రిఫైస్ చేస్తారు ఇద్దరిలో.
లేని చేసినప్పుడు చూడొచ్చు.
అది అప్పుడు చూద్దాంలే. ఇప్పుడు కాదు గదా! హ్మ్.
మీరు చాలా స్మార్ట్ ఆన్సర్ చెప్తారు. ఇన్ కేస్ చేస్తే
ఏమో తెలీదు. మ్యాథ్స్ చెయ్యము మాకు తెలిసి.
చేయరా?
చేయము.
ఇద్దరు సాక్రిఫైస్ చేయకుంటే ఎలా?
ఆ! సాక్రిఫైస్ కాదు.
సాక్రిఫైస్ కాదు, అసలు love చేయము అంటున్నా.
love చేయము.
love చేయరా?
యాహ్!
ఇన్ కేస్ అంటున్నా కదా, ఒకవేళ రాదంటారా?
ఇన్ కేస్ కూడా రాదు. మ్యాథ్స్ రాదు.
థాట్ రాదు.
రాదా? ఎనీవే బాగా చెప్పారు, thanks అండి.
Thank
Okay fine.